బొబ్బిలి పట్టణంలో స్థానిక గ్రోత్ సెంటర్లో రాఘవ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ కంపెనీలో వాచ్మెన్గా పనిచేస్తున్న కె వెంకటరమణ హత్య కేసును బొబ్బిలి పట్టణ పోలీసులు ఛేదించారు.
ఇరవై ఒకటో తేదీన అతనికి అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆయన అప అపస్మారక స్థితిలోనే ఉండేవాడు. దానికి సంబంధించి ఇరవై ఒకటో తేదీ ఉదయం ఎఫ్ఐఆర్ కట్టారండి, అటెంప్ట్ మర్డర్ ఎఫ్ఐఆర్ కట్టారండి. ఆ ఎఫ్ఐఆర్ కట్టి అప్పటి నుండి దర్యాప్తులో ఉంది. ఈ పోలీసులు మన సతీష్ కుమార్ గారు కానీ లేకపోతే ఎస్ఐ గారు ఆ, అందులో తీవ్రమైన కృషి చేశారు. అది అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ముద్దాయి ఎవరనేది ఆ, తెలియలేదు. కానీ ఈ రకరకాల పోలీసుల పద్ధతి ద్వారా ముద్దాయిని ఆ, ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి ముద్దాయిని అరెస్ట్ చేశారు. ముద్దాయిని అరెస్ట్ చేసినప్పుడు ఆ రోజు ఆ, ఎప్పుడైతే నేరం ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత హెచ్సి గారు అక్కడ ఒక ఫోటోని కవర్ అవుట్ పర్స్ అవుట్ పడిపోయి ఉంటే, ముద్దాయి తాలూకు పర్స్ పడిపోయి ఉంటే ఆ పర్సులో ఉన్న ఫోటో ఆధారంగాను, తర్వాత మిగతా ఈ ఫోన్ కాల్స్ దీని ఆధారంగా కూడాను ఈ ముద్దాయిని ఈరోజు ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతన్ని వాంగ్మూలంతో అతను ఆ కొట్టడానికి ఉపయోగించిన దుడ్డు కర్ర, అతను నేరస్థలంలో నేరాన్ని చేసినప్పుడు ఆ, వేసుకున్న రక్తం మార్కులతో ఉన్న బట్టలను కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఆ, ఈరోజు జరిగింది. మెయిన్ ఏదేంటంటే ఈ ముద్దాయి పేరు.